షూటర్ అనే తెలుగు సినిమా ఈ నెల 7వ తేదీన విడుదల కానుంది. రవిబాబు, సుమన్, రాశి తదితరులు నటించిన ఈ చిత్రం ఎస్. శ్రీనివాసులు దర్శకత్వం, నిర్మాణంలో రూపుదిద్దుకుంది. సమాజంలోని నిజ జీవిత ఘటనలను ఆధారంగా చేసుకుని ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. రవిబాబు, సుమన్, రాశి, ఆమని, అన్నపూర్ణమ్మ, ఎస్తేర్ కీలక పాత్రల్లో నటించిన చిత్రం షూటర్. శ్రీ వెంకట సాయి ఫిలిమ్స్ బ్యానర్పై ఎస్. శ్రీనివాసులు స్వీయ దర్శకత్వంలో నిర్మించిన ఈ చిత్రం ఈ నెల విడుదల కానుంది. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ తెలుగు ఫిలిం ఛాంబర్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. చిత్ర దర్శక నిర్మాత ఎస్. శ్రీనివాసులు మాట్లాడుతూ, సమాజలోని యదార్థ ఘటనల నేపథ్యంలో షూటర్ ని తెరకెక్కించాం. ఈ నెల 7న థియేటర్లలో విడుదల చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ చూడదగిన సినిమా. షూటర్ ను ఆదరించి హిట్ చేయాలని ప్రేక్షకులను కోరుతున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడు దామోదర ప్రసాద్, సీనియర్ నటి అన్నపూర్ణమ్మ, ఘర్షణ శ్రీనివాస్ తదితరులు పాల్గొని చిత్ర యూనిట్కు శుభాకాంక్షలు, అభినందనలు తెలిపారు. షూటర్ సూపర్ హిట్ కావాలని ఆకాంక్షించారు. చిత్ర యూనిట్ మీడియా సమావేశంలో సినిమా విజయవంతం కావాలని ఆశించింది. ప్రేక్షకుల ఆదరణతో షూటర్ సూపర్ హిట్ అవ్వాలని కోరుకుందాం.